ఆవిడ సాజీవితం క్షిప్రమహం త్యజేయం, నేను ఇప్పుడే ఈ శరీరాన్ని విడిచిపెట్టేస్తాను అనుకుంది. అనుకుని శోకాభితప్తా బహుధా విచింత్య సీతాధవేణ్యుద్గ్రథనం గృహీత్వా ఉద్బధ్య వేణ్యుద్గ్రథనేన శీఘ్రం అహం గమిష్యామి యమస్య మూలం ఉపస్థితా సా మృదు సర్వగాత్రీ శాఖాం గృహీత్వా ధనగస్య తస్య తస్యాస్తు రామం ప్రవిచింతయంత్యా రామానుజం స్వంచకులం శుభాంగ్యాః. ఆ తల్లి, నేను చనిపోవడానికి ఇప్పుడు నాకు ఏ విధమైన పరికరము అందుబాటులో లేదు, కాబట్టి నేను నా ప్రాణములు తీసుకోవడానికి, ఉరిపోసుకోవడానికి నా దగ్గర ఉన్న సాధనం నా దీర్ఘమైనటువంటి కేశపాశమే. నేను నా సుదీర్ఘ కేశపాశాన్నే కంఠానికి చుట్టుకుని దానితోటే ఉరిపోసేసుకుంటాను అని ఆమె ఆ పూచిన శింశుపావృక్షపు కొమ్మనొక దాన్ని కిందకి వంచి అకస్మాత్తుగా పైకి లేచినదై ఆ జడని తీసి కంఠం చుట్టూ చుట్టుకుంది. ఇప్పుడు ఇక మిగిలిందేమిటి అంటే ఈ చేతిలో ఇటువైపుకి తిప్పి పట్టుకున్నటువంటి జడ ఏదుందో దాన్ని ఆ వంచిన కొమ్మకి ముడేసి వదిలేసింది అనుకోండి. ఉపవాస కృశాం దీనాం నిశ్వసంతీం పునః పునః, అలా వదిలేస్తే ఆవిడ శరీరం తేలిపోతుంది. అప్పుడు హనుమ కూడా ముట్టుకోలేరు, సాధ్యం కాదు, మహాపతివ్రత. అప్పుడు కథకి ముగింపు ఎక్కడుంది? అప్పుడు హనుమ మాట్లాడడం ఎలా? అప్పుడు దీనికి ఎక్కడో చిన్న విరామం కావాలి, అవతల వారు ఉలిక్కి పడాలి, ఆయన మాట్లాడడానికి ఇక ప్రయత్నం చెయ్యాలి, ఇక మాట్లాడకపోతే ప్రమాదం వస్తుంది కాబట్టి నేను మాట్లాడాలని తొందరపడాలి. అలా మాట్లాడేటట్టు చెయ్యాలి. అదే సమయంలో రావణుడికి మహాపాపం సంక్రమించాలి. కానీ తన శరీరం తేలిపోతే అనుకున్న ప్రయోజనం జరగనే జరగదు. అప్పుడు కొద్ది విరామం దేని వలన లభిస్తుంది అంటే ఏదో హఠాత్ పరిణామం జరగాలి. ఆ హఠాత్ పరిణామం ఆమెకొక్కదానికి తెలిసి ఉన్నదైనా ఆమె కాసేపు ఆగడానికి, ఏదో సంతోషం పొందడానికి, నాకేదో శుభం కనపడుతోంది అని ఆ జడ తీసి చెట్టు కొమ్మకి చుట్టి విడిచిపెట్టకుండా ఆపాలి. అది ఎంతసేపు పడుతుంది?